హలో అండి, అందరికీ నమస్కారం. ఇడ్లీలోకి మీరు చాలా రకాల పొళ్ళు ట్రై చేసే ఉంటారు. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ ఈ రెసిపీ నచ్చుతుంది. ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకొని దాన్ని ఆయిల్ లేకుండా దోరగా వేయించుకోండి. నూనె వేయకూడదండి, ఆయిల్ లేకుండానే దోరగా వేయించుకోండి. సిమ్లో పెట్టి వేయించుకోండి. మినపప్పు వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో ఇంకో కప్పు శనగపప్పు కూడా వేసి దీన్ని కూడా దోరగా వేయించి తీసుకోండి. ఇప్పుడు రెండు వేగిన తర్వాత పాన్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి దాంట్లో చింతపండు కొంచెం చింతపండు వేసి వేయించుకోండి. అది వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి రెండు కూడా వేసి కాసేపు వేయించండి. ఇవి వేగిన తర్వాత వెల్లుల్లిపాయల్ని పొట్టు తీయకుండా జస్ట్ ఇలా క్రష్ చేసి దాంట్లో వేసేసి వెల్లుల్లిపాయలు కూడా వేయించేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత బాగా చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత మటుకే మిక్సీలో వేసి వీటన్నిటిని మెత్తగా పొడి చేసుకోండి. చల్లారిన పప్పుల్ని మిక్సీలో వేసి దీంతోపాటు కొంచెం పుట్నాల పప్పు కూడా వేయండి. అరకప్పు పుట్నాల పప్పు, కొంచెం ఇంగువ, సరిపడా ఉప్పు వేసి మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు కూడా ఎంత ఇందులో వేసి మెత్తని పౌడర్లా చేసుకోండి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఇడ్లీలో కానీ దోశలో కానీ దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుంది, ప్లస్ ఆరోగ్యం కూడా. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.